మిథున విషయంలో దేవా ఇంట్లో ప్రతి ఒక్కరూ మిథునని చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మిథున వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళి రామ్మ వచ్చేసే, ఈ ఇల్లు చూడు, ఈ వాతావరణం చూడు, నువ్వు పెరిగిన వాతావరణం ఏంటి అన్న పిలిచినా కూడా రాదనమాట. ఆఖరికి దేవా వచ్చి తీసుకెళ్ళిపోండి, మీకు దండం పెడతాను, మీకు సన్మాన సభ కూడా ఏర్పాటు చేస్తాను, తీసుకెళ్ళిపోండి అన్నట్టు చెప్తాను అనమాట. ఆ ఇంట్లో ఏ ఒక్కరికి మిథున అంటే ఇష్టం లేదు, అక్కడ ఉండడం ఇష్టం లేదన్నట్టు తెలిసిపోతుంది. ఇక ఆ విషయం మీదనే భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. నేను నిద్ర లేస్తే మిథునను చూడాలి, వెళ్ళేటప్పుడు పడుకునేటప్పుడు నిద్రని మిథునను చూడాలి, అటువంటిది నా కూతురు నాకు కనపడకుండా పోయింది, నోరారా మాట్లాడుకునే పరిస్థితి కూడా లేదు అంటూ బాధపడుతుంటాడు. కానీ దేవా ఇక మిథున వెళ్ళడం లేదని కోపంగా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. ఇక నైట్ వస్తాడు, భోజనం పెడుతుంది మిథున. పెడితే నిన్నెవరు పెట్టమన్నారు, తినాలన్న ఆకలి అన్నీ కూడా చచ్చిపోయాయి నాకని కోపంగా వెళ్ళిపోతాడు. కనీసం అన్నం దగ్గర కూర్చున్న వాడు కూడా వెళ్ళిపోయాడు, ఎందుకమ్మా నీకు ఇలాంటి బాధలు, మమ్మల్ని ఎందుకు ఇలా క్షోభ పెడుతున్నావు అన్నట్టు దేవా వాళ్ళ అమ్మ అడుగుతుంది అనమాట. అయితే అన్నం ప్లేట్ పట్టుకొని దేవా దగ్గరికి వెళ్తుంది మిథున. అన్నం తిను అని అడుగుతుంది. నాకేం అవసరం లేదు, నిన్ను ఎవరు తెమ్మన్నా నేను అడిగాను నిన్ను అన్నట్టు కోపంగా సమాధానం ఇస్తాను అనమాట. ఇందాకే కదా అడిగావు, మరి ఎందుకు ఇంతగా కోపంగా అరుస్తూ ఉన్నావు, భోజనం తినొచ్చు కదా అని అంటే అంటూ ఉంటే, నీకు చెప్పాల్సిన అవసరం కానీ రీజన్ కానీ నాకు లేవంటే నేను చెప్పను ఆ రీజన్ ఏంటో అని దేవాన్ని చూస్తుంది. ఏం చెప్తావు నువ్వు అంటూ ఉంటే మెడలో తాళిని చూపిస్తుంది అనమాట. మెడలో తాళిని చూపించిన ప్రతిసారి దేవా ఫేస్ రియాక్షన్ చూడాలి. అమ్మ బాబోయ్, నేను తాళి కట్టడం వల్ల జరిగిన ఎంత పెద్ద తప్పో నాకు ఆ కళ్ళకు ప్రతిసారి చూపిస్తానే ఉన్నావు అని దేవాకి మైండ్ పనిచేయదనమాట. అంతే కదండి, మిథున విషయంలో జరిగింది పెద్ద అన్యాయమే కదా. తన పాటికి తను ఉంటే మెడలో తాళి కట్టేసి ఆ తాళిని తీసి పడేయమంటే ఎలా తీసేస్తుంది? తాళికి విలువిచ్చిన అమ్మాయి అలా చేస్తుందా? కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మిథునదే తప్పు అంటున్నారు, తాళిని తీసి పడేయమంటున్నారు, వాడు మంచోడు కాదంటున్నారు. కానీ మిథున మాత్రం అలా చేయదు, చేయలేదు.